జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి చివరి 16 నుండి 31వ తారీఖు వరకు ఈ 5వ నెలలో వృషభ రాశి కలిగిన వారికి ఈ 16 నుండి 31వ తిథి వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఎలాగుంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా మీరు ఏదైతే ఒక సందర్భంలో ఒక విషయంలో ఆశపడతారో ఆ ఆశ మీకు నిరాశ అయ్యి నిరుత్సాహంగా మారేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎక్కువగా ఉన్నాయి. అంటే మనం ఏదైనా ఒక దగ్గర నుంచి డబ్బు రావాల్సింది ఉండే, అంటే ఎప్పటి నుంచో మనకి ఇవ్వాల్సిన వాడు పలానా టయానికి ఇస్తానని గట్టిగా కనాఖండిగా చెప్పినప్పుడు అది వస్తుందో అని మనం ఆశపడ్డప్పుడు తీరా అది మళ్ళా పోస్ట్ పోన్ అవటం, ఏదైనా బలమైనటువంటి ఉద్యోగం గురించి ఈ టయానికి మనకి సెట్ అవుతుంది అనుకున్నది కూడా దగ్గరకు వచ్చి దూరం అవటము, తర్వాత మనం ఆశించినటువంటి ఫలితము ఇటు బతుకు తెరువైనా ఉద్యోగంలోనైనా, తర్వాత కుటుంబ సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా, అంటే కొన్ని కొన్ని సందర్భాలలో పిల్లలకి సంబంధాలు కుదరాలనుకున్నవి కానీ, ఏదైనా స్కూల్లో పిల్లలకి ఏదైనా మనం అడ్మిషన్లకు సంబంధించినవి, అలాగే ఏదైనా భూమి ఇల్లు పొలము కొనుగోలు చేద్దామని గత కొంతకాలంగా అనుకున్నవి, ఇలాంటి పనులన్నీ ఈ టైంలో చేద్దామని ఈ టయానికి వాయిదా పెట్టుకున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడికి రాగానే మనకి సమయానికి ఇవ్వాల్సిన వాడు ఇవ్వకపోవటము, అవుతుందనుకున్న పని దగ్గరకు వచ్చి వాయిదా పడటం, తర్వాత ఏదైనా మనం ఒక అడ్వాన్స్ ఇచ్చి కొంటే దాంట్లో ఏదో ఒక సమస్య వచ్చి నిరుత్సాహపడటం, మనం ఏదైనా ఒక బంధు ప్రయాణానికి ఏదైనా ఒక శుభ కార్యక్రమానికి శుభ సూచకానికి వెళ్దాం అనుకుని కూడా అంత తయారయ్యే టయానికి ఏదో ఒక రకంగా ఇంట్లో అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి సమస్య వచ్చి ఆ ప్రయాణం ఆగిపోవటం, ఇలా కొన్ని ప్రయత్నాలన్నీ కూడా ఆశ నిరుత్సాహానికి దారితీసినట్టుగా మనం తలంచిన కార్యక్రమం దగ్గరకు వచ్చిన తర్వాత జరిగేటటువంటి పనికి ఆశపడుతున్నటువంటి అంశాన్ని ఎక్కడా కూడా ఈ 15 రోజుల వ్యవధి కాలం ఒకదానికొకటి పొంతన లేకుండా, ఒకదానికొకటి సంబంధం లేకుండా కాస్త ఎత్తుకు పై ఎత్తుగా మనం ఆలోచించేదానికి వ్యతిరేకతగా ఏర్పడేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో అధికంగా ఉన్నాయి. దాని వలన ఎక్కువగా దేని మీద మీరు డిపెండ్ అవ్వకూడదు. అంటే మంచి జరిగినా పర్వాలేదు, కాస్త వాయిదా పడినా పర్వాలేదు, కొంచెం అనుకున్న పని ఆగిందంటే ఇంకొక అందుకు మంచిదిలే అని ఈ పరిస్థితుల్లో పోవాలి తప్ప అది ఎందుకు అవ్వలేదు, మనకి ఎందుకు జరగలేదని కృంగిపోవటము, దాని గురించి దిగులు పట్టడము, దాని గురించి టెన్షన్ పడటం చేసుకోవద్దు. కొంచెం రుణాలు, ఇబ్బందులు, ఆర్థికమైన పరిస్థితులు కొంత అంతంత మాత్రంగానే ఉంటాయి. వ్యాపార ఉద్యోగాలు కూడా కొంతవరకు పర్వాలేదన్నట్టుగానే ఉంటుంది. ఇక కుటుంబంలోనూ ఇంట్లోనూ గౌరవ మర్యాదలకు సంబంధించి, ఇంట్లో ఏదైనా పనులకు సంబంధించి నేను దానికి మీకు చెప్పినట్టుగా అయినా కాస్త ఇబ్బంది వాయిదాలు పడినా కూడా దాని గురించి ప్రెషర్ అవ్వద్దు. కొన్ని కుటుంబంలో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, బంధుమిత్రులకు సంబంధించిన పనులు కూడా కాస్త కొంచెం అవుతుంది కాదు అవుతుంది కాదని ఇట్లా అసమ్మతంగానే అన్ఎక్స్పెక్టెడ్గానే ఉంటుంది. కాబట్టి ఏదేమైనా ఈ సమయకాలం అంతా కూడా మీరు కొంచెం ఎక్కువగా ఆశ పెట్టుకొని ఆలోచన పెట్టుకొని ఇబ్బంది పడేదానికన్నా కొద్దిగా చూసి చూడనట్టుగా మీరు అట్లా నడుచుకొని పోతే అది మీకు వీలైనంత వరకు ఈ సమయకాలం కొంత మిమ్మల్ని ఇబ్బంది పాలు చేసే ప్రభావం ఉండదు. ఇక ఈ నెల 23వ తారీఖు వచ్చేటటువంటి పౌర్ణమి రోజు నాడు మాత్రము మీ దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే తప్పకుండా వెళ్ళి ఆ దేవాలయంలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగించటము, తర్వాత ఆ ఆలయంలో ప్రదర్శనలు చేయటం, దాన ధర్మాలు చేయటం, ఈ రకమైనటువంటి గణపతి స్తోత్రాన్ని మీరు పాటించినట్టుగైతే తప్పకుండా మీకు కాస్త కొన్ని పనులు మీకు అనుకూలంగా మారే అవకాశం తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.